అది మైండ్లోకి వచ్చేయాల. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం చూడండి అందరూ. 9. మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండ్రి. అంటే మరియు శరీర సంబంధులైన తండ్రులు అంటే శరీరానికి సంబంధించి తండ్రి ఉండాడా? ఇప్పుడు శరీరానుసారంగా ఉన్న నాకు తండ్రి ఎవరు? ఈశ్వరయ్య. మా నాన్న పేరు ఈశ్వరయ్య శరీరానుసారంగా. ఏమని మీ నాన్న పేరు ఉంటుంది? అమ్మ లావణ్య మీ నాన్న పేరు ఉంటుంది. ఏనైనా మీరు నాన్న పేరు ఉందా? స్కూలుకు పోతే మీ నాన్న పేరు అడుగుతారా, మీ అవ్వ పేరు అడుగుతారా? స్కూల్లో చేరేటప్పుడు ఎవరి పేరమ్మా? నాన్న పేరు అడుగుతారు. శరీరానుసారంగా తండ్రి ఉన్నాడా? తండ్రి ఉన్నాడు. తండ్రులు ఉండరు. శరీరానుసారంగా మనందరికీ తండ్రి ఒకటే. అలాగే ఆత్మలు కూడా తండ్రి. ఏమిటి శరీరానుసారంగా తండ్రి ఒకడేనా? ఒకడేనా? మరి ఆత్మానుసారంగా? ఆత్మానుసారంగా అండి. ఇప్పుడు యేసుప్రభు కూడా తండ్రి అవుతాడా? రే బాబు, మీకు వరస వయలేని కుక్కలు ఉన్నట్టున్నారు మీరు. కుక్కలకి ఏముండవు? వరస ఉంటుందా? కుక్కలకు వరస ఉండదు. కుక్కలకు వరస వయ ఉండదు, ఎందుకంటే అది కుక్క గనక. కోతులకు వరస వయ ఉండదు, అది కోతి గనక. పందులకు వరస వాయి ఉండదు, అది పంది గనక. ఒరే మీరేమన్నా కుక్కలా, పందులా, కోతులా, దరిద్రులారా? వరసలు లేవా? వరసలు పెట్టింది ఎవరో తెలుసా? దేవుడు. లేవికాండంలో అన్ని వరసలు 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 వరసలు. అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అత్త, మామ, వరసలు పెట్టింది ఎవరు? దేవుడు. వరసలు పెడితే దేవుడికి వరస ఉండదా? తండ్రి కదా ఆయన. ఆయన తండ్రి అయితే యేసుప్రభుని కూడా నువ్వు తండ్రి అంటే ఇంతకు మనకు నాన్న ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు కూడా తండ్రి అంట. వాడు పిచ్చోడు మాట్లాడతాడు, వాడి పేరు జేమ్స్. ఆయన యెహోవా, ఆయన ఒక యెహోవా, ఈయన యేసుప్రభు అయిన యెహోవా, ఈయన పరిశుద్ధాత్మ దేవుడైన యెహోవా. ముగ్గురు యెహోవాలైతే తండ్రి ఎవరు బాబు మనకు? తండ్రి ఎవరు? తండ్రి అయిన దేవుడు ఒక్కడైన బైబిల్లో ఉంది, ఒక్కడైన బైబిల్లో ఉంది. తండ్రి అయిన దేవుడు ఒక్కడే, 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 ఒక్కడే. తండ్రి ఒక్కడే, కుమారుడు యేసుక్రీస్తు వారు జ్యేష్ఠుడు ఒకడే. పెద్ద కొడుకు ఏమండి, 10 మంది ఉంటారు పెద్ద కొడుకులు. ఏమంటే నాకు ఇద్దరు కొడుకులు, పెద్దోడు చిన్నుగాడు, శ్యాము రెండోవాడు. ఏమండి వీళ్ళంతా పెద్దోళ్ళే, వీళ్ళంతా పెద్దోళ్ళే అంటానా? శ్యాము పెద్దోడే, చిన్ను పెద్దోడే, లావణ్య పెద్దదే, ఏమండి శకుంతలమ్మ పెద్దదే, రవన్న పెద్దోడే, అందరూ పెద్దలు అంటావా? అందరూ పెద్ద కొడుకు అంటావా రవన్నను? పెద్ద కొడుకు ఒకడే.
చిన్న కొడుకు ఒకడే, మూడోవాడు ఒకడే. లేదండి వీళ్ళంతా మూడోవాడు అన్నామనుకో, ఈనేవాడికి మెంటలకి ఆడనే దమాన పడతాడు, అంతేనా? తలకాయ లేని వాళ్ళు ఇలాగే ఉంటారు, జాగ్రత్త. ఈ సమాజాన్ని చెరపడానికి అనేకులు బయలుదేరుతారు. ప్రతి వాణ్ణి ఏమండి జాగ్రత్తగా గమనించాలి. ప్రతి బోధ చాలా జాగ్రత్తగా గమనించాల. ఏదో వచ్చాము ఇన్నామని కాదు, కానీ చచ్చిపోయిన తర్వాత మనకు మరో లోకం పోవాలంటే కరెక్ట్గా వెళ్ళాలి. నేనే మార్గం అన్నాడు యేసుక్రీస్తు వారు. నేనే మార్గం, ఆ మార్గాన్ని కనుగొనాలా. అందుకే తండ్రి అయిన దేవుణ్ణి, కుమారుడైన యేసుక్రీస్తు వారిని కనుగొనుటే నిత్య జీవాన్ని రాపిచ్చాను నేను. దేవుని పిల్లరా, తండ్రి అయిన దేవుణ్ణి యేసుక్రీస్తు వారు కనపరిచారు. తండ్రి అయిన దేవుణ్ణి యేసుక్రీస్తు వారు ఏం చేశారు? కనపరిచారు. ఎలా కనపరిచారు? ఏ విధంగా కనపరిచాడు? ఏమండి, ఇప్పుడు చాలామంది కూడా మా నాన్నను పోలుంటాను నేను, మా నాన్నను పోలుంటాను. రే అచ్చం ఈశ్వర ఇలా ఉన్నావురా నువ్వు అంటారు. నేను మా అమ్మను పోలేను. పోలికలన్నీ ఉట్టివి మా నాన్నటివి. చూడండి, మా అమ్మను పక్కన పెట్టండి, మా అమ్మ పోలిక ఒకటన్నా ఉంటుందేమో నాకు. అసలు మా అమ్మకు నాకు పోలికే ఉండదు, అంతా మా నాన్న పోలికలు. ఓకే, పోలిక అంటే ఇదొకటే కాదు, ఇంకొకటి ఏందో తెలుసా? ఆయన క్యారెక్టర్. ఈశ్వరయ్య మంచోడ్రా, నువ్వు కూడా నిజంగా మీ నాన్నలాగే మంచి పేరురా నీకు కూడా. మా ఊర్లోకి పోతే అలా మాట్లాడతారు, మీ నాన్న ఒకడు జోలి పోయాడు కదూ, ఇలా ఉండేవాడు ఇలా ఉండేవాడు, నువ్వు కూడా అలాగే ఉంటావురా అంటే యేసుక్రీస్తు వారు కూడా ఎలా ఉన్నాడు? దేవునికి చక్కటి కొడుకు, కుమారుడు. తండ్రి ఎలా ఉన్నాడో అంటే క్యారెక్టర్ అంటే గుణం. ఆ గుణగణాలు క్రీస్తులో ఉన్నాయి. ఆ గుణగణాలను కనపరిచాడు. ఆ చక్కటి గుణగణాలను, దేవుడుకున్నటువంటి మంచి, దేవుడుకున్నటువంటి ప్రేమను భూమి మీదకు చేంజ్ చేశాడు, పరిచయం చేశాడు. నేను బోధించు బోధ నాది కాదు, నేను ప్రవర్తించు ప్రవర్తన నాది కాదు, నా అడుగుజాడలు నాటివి కాదు, మొత్తం ఎవరిటివి? తండ్రి అయిన దేవునిటివి. ఆయన దగ్గర నేను నేర్చుకున్నాను, తెలుసుకున్నాను, మీకు వచ్చి చెప్తున్నాను. ఇదండి కరెక్ట్ వే, ఇది కరెక్ట్ వే, ఇది సరైన మార్గం. దేవుని వార్లారా, ఈరోజు మార్గాన్ని ఏం చేశారు? చాలామంది చెరుపుతున్నారు. అనేకులు క్రీస్తు మార్గాన్ని ఏం చేస్తున్నారు? చెరుపుతున్నారు. చెరిపేవారు చెంత ఉండొద్దండి, సరేనా? జాగ్రత్తగా ఉండండి. ఈరోజు చాలామంది మాట్లాడుతా అంటే నిజంగా బాధ కలిగి చెప్తాను నేను. మా అమ్మ అంటది, ఎందుకునైనా వాళ్ళందరి గురించి చెప్పడం, వాక్యం చెప్పకూడదంటే, అమ్మ వాళ్ళందరికీ బుద్ధి చెప్పడం కూడా వాక్యమే. వాళ్ళందరికీ బుద్ధి చెప్పడం కూడా వాక్యమే. ఈరోజు మనం చెప్పడం మన పని. బాబు ఇది మార్గం కాదు, ఇది సరైన మాటలు కాదు, ఇది సరైన త్రోవ కాదు, మీరు ఇలా మాట్లాడడం మంచిది కదా అని మనం చెప్పడం వరకు మన పని. ఇంకా అతను మార్చుకుంటే మార్చుకుంటాడు, లేకపోతే మాడిపోతాడు. మనం ఏం చేయగలం? మనం ఏం చేయగలం చెప్పు? మనం ఏం చేయగలం? విజయ్ కుమార్ గురించి పోయిన వారము అటు పోయిన వారము చెప్పాను. సహోదరుడు నేను చెప్పిన దాన్ని టీవీలో వేసి చూపించి చూపించి ఇలా చేత్తో దబ్బి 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 షడ్రక్ గారు ఇలా అన్నారు, షడ్రక్ ఇలా అన్నాడు, షడ్రక్ ఇలా అన్నాడు అని చెప్తున్నాడు. ఏమండి, సహోదరుడికి నేనేం చెప్పానంటే, మనల్ని అందరినీ దేవుడు సృజించాడు, సృజించాడు, సృజించాడు అని చెప్పాడు. ఒక తమ్ముడు గాబ్రియల్ అనే తమ్ముడిని పక్కన కూర్చోబెట్టుకొని సృజించాడు, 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 సృజించాడు అంటున్నాడు. ఏమండి, దానికి ముందు నేను కొన్ని విషయాలు చెప్పాను. సృజించాడు, సృజించాడు అని చెప్పి, ఏమండి బైబిల్లో ఉంది, ఈ సుందర్రావు గారు, ఈ ప్రసన్నబాబు గారు, ఈ BOUI వాళ్ళు అని వాళ్ళ గురించి ట్రోల్ చేస్తూ ఎవరి దగ్గర వాక్యం నేర్చుకున్నాడో వాళ్ళని ఏం చేస్తున్నాడో తెలుసా? తోలనాడుతున్నాడు. అంటే వికారంగా మాట్లాడుతున్నాడు, వాళ్ళను కించపరిచి మాట్లాడుతున్నాడు. మాణిక్యమ్మ ఏ చెప్పింది మాణిక్యమ్మ, చాలదా మాట? నీ కొడుకు నీ దగ్గర తిని పెరిగి పెద్దోడే, ఆమె ఏం చెప్పిందిలే, ఆమె ఏం చేసిందిలే అంటే చాలదమ్మా మాట. ఒక మనిషిని కొట్టాల్సిన పని లేదు, తిట్టాల్సిన పని లేదు. చాలామంది అంటారు మేమేమన్నా తిట్టినామా? తిట్టాలనా? తిట్టాలనా? 10 మందిలో నీ తండ్రి పరువు తీస్తున్నావే, నీ ఆత్మీయ తండ్రి పరువు తీస్తున్నావే. ఆయన తప్పుడు వాక్యం చెప్పాడు, తప్పుడు వాక్యం చెప్పాడు, తప్పుడు వాక్యం చెప్పాడు. ఏ అప్పుడంతా ఏం చేస్తున్నావు తప్పుడు వాక్యం చెప్తా ఉంటే? తప్పుడు వాక్యం చెప్పాడని బయటకు వచ్చాను అంటున్నావు. ఉదాహరణకు ఒక మాట చెప్తా, నీ తండ్రి తప్పుడు పని చేస్తే సరిచేయవా? నీ తండ్రి తప్పుడు పనే చేశాడు, ఈదిలో వచ్చి మా నాన్న తాగుతున్నాడు, తిరుగుతున్నాడు, వ్యభిచారి, దొంగ, ద్రోహి అని చెప్పి పలగొడతావా? ఏం చేస్తావు? ఏం చేస్తావు? నాన్న వద్దు నాన్న, ఇలాంటి పని మంచిది కాదు, ఇలాంటి మాటలు మంచివి కదని చెప్పాలా లేదా? నేనున్నాను, సుందర్రావు గారు ఏదైనా పొరపాటు చేస్తే ఈదులకు వచ్చి ఏమండి రంకేస్తానా, పలగొడతానా? ఏం చేస్తా? తండ్రి దగ్గరికి వెళ్ళి నాన్నగారు, ఆత్మీయ తండ్రి గారు, ఇది ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది అని చెప్పాలా?
ఆయన నేను సరి చేసుకుని ఏమన్నా చెప్పాడా? ప్రసన్నన్ గారు నేను సరి చేసుకుని ఏమన్నా చెప్పాడా? సహోదర ప్రేమ ఉందా ఇళ్ళల్లో? సహోదర ప్రేమ ఉందా? ప్రేమ ఉన్నవాడు ఏం చేస్తాడు? దూషిస్తాడా? ద్వేషిస్తాడా? ఏమండి, ద్వేషించేవాడిని ఏమన్నాడు బైబిల్లో? నీ సహోదరుని ద్వేషిస్తే నువ్వెవరు? నరకానికి పాత్రుడివి. నీలో ప్రేమ లేదు. ప్రేమ లేని వాడెవడు? వ్యర్థుడు. వ్యర్థుడు ఎక్కడ పోతాడు? నరకానికి పోతాడు. నీ సహోదరులు కదా, నీకు తప్పు అనిపిస్తే, నీకు వాక్యంలో తప్పు అనిపిస్తే ఏం చేయాలా? సరి చేయాలా. చేతగాని మాటలు, చేతగాని వ్యవహారాలు అని వాళ్ళని మాట్లాడుతూ ఉంటే నాకు బాధేసిందండి. అంటే కృతజ్ఞత లేని జీవితాన్ని చూసి బాధేసింది. ఈరోజు విజయ్ కుమార్ కానీ ఎనిబడి ఎవరైనా సరే చాలామంది బోధకులు కనపడుతున్నారంటే ఈరోజు వంశీ గారు కానీ, జేమ్స్ అనే అబ్బాయిని కానీ, విజయప్రసాద్ రెడ్డి కానీ వీళ్ళందరూ కనపడుతున్నారంటే కారణం ఎవరు? తండ్రి తర్వాత జయశాలి గారు వీళ్ళకు తండ్రి లాంటి వాడు ఆత్మీయంగా. ఇంత వాక్యం నేర్పించి వీళ్ళందరినీ పెంచి పోషిస్తే వాక్యంలో వీళ్ళంతా పెరిగి పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ఆయన మీదికి తిరుగుబాటు చేస్తున్నారు. బైబిల్లో లేదా? నేను పిల్లల్ని పెంచి గొప్పవారుగా చేస్తే వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఏమండి, ఇలాంటోళ్ళు కషాయాలు ఉండారండి, కషాయాలు ఉండారు. కన్న తల్లి పాలు దాగి ఆ తల్లి రొమ్మును తన్నే కషాయాలు లేరా భూప్రపంచంలో? దేవుని పిల్లలరా, అలా మనం ఉండకూడదు. దృష్టాంతరములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటికి ఎందుకు రప్పించాడు? వాళ్ళ గురించి ఎందుకు రప్పించాడంటే ఇలాంటి వాళ్ళు ఉంటారు, మీరు జాగ్రత్త. ఇలాంటి వాళ్ళ మధ్యలో ఈరోజు కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు, ఇదో మన కంటికి కనపడుతున్నారు. దేవుని వాళ్ళరా, ఏదైనా చెప్పినప్పుడు ఆ మనిషిని కించపరిచి మాట్లాడడం కాదు. సెల్ఫ్ షడ్రక్ అని నాకు పేరు పెట్టాడు. సెల్ఫ్ షడ్రక్క, ఓకే పో, నా సహోదరుడుగా నువ్వు నన్ను ఏదో అంటున్నావు, నేను నీకు క్షమించేస్తున్నాను ప్రభు పేరిట. ఎందుకంటే క్షమించే గుణం ఉన్నవాడు ఎవడో తెలుసా? క్రైస్తవుడు. క్రైస్తవుడికి ఉండాల్సింది ఏందో తెలుసా? అవతలోడు తప్పు చేసిన తప్పునేం చేయాలా? క్షమించాలా. వాక్యపు తప్పు అయితే ఏం చేయాలో తెలుసా? బుద్ధి చెప్పాలా. శరీర సంబంధమైన తప్పు అయితే ఏం చేయాలో తెలుసా? క్షమించాలా. సెల్ఫ్ షడ్రక్ అని చెప్పి నన్ను శరీర సంబంధంగా మాట్లాడాడు. నేను ఇప్పుడు ఏం చేయాలా అన్నాను? క్షమించాలా. తండ్రి, విజయ్ కుమార్ ఏం చేస్తున్నాడో నీకు తెలీదు, క్షమించండి. తిరిగి నేను మళ్ళా నత్తోడా అంటే సరిగ్గా మాటలు రావు ఆయనకు, రుళ రుళ అంటాడు. అంటే నేను ఒకవేళ ఇలా ట్రోల్ చేస్తే ఆయన పరిస్థితి ఏం చెప్పు? ఏమంటే నాలుక మందం అతనికి. ఇప్పుడు నోరు సరిగ్గా తిరగదు. ఇప్పుడు నిన్ను నత్తోడా, నిన్ను పనికి మాలినోడా అని నేను మాట్లాడచ్చు, కానీ నేను అలా మాట్లాడను. ఎందుకు? నా సహోదరుడు, నిన్ను అలా నేను మాట్లాడకూడదు, నిన్ను అవలే చేసిన మాట్లాడకూడదు, తప్పు. దేవుని వర్లరా, విషయం ఏంటంటే సృజించాడు, సృజించాడు, సృజించాడు అనే చూపిస్తున్నారు. నేనేం చూపించాను తెలుసా అన్నయ్య? నువ్వు సృజించావు, సృజించావు, సృజించావు అని చూపిస్తున్నావు. దేవుడు ఒక చోట ఏమంటున్నాడు తెలుసా? శరీర సంబంధమైన వారికి తండ్రులు ఉన్నట్టు అని ఉందేడా? శరీర సంబంధాలకు తండ్రులు ఉన్నట్టు ఇక్కడ ఏముందండి? ఏముందండి? అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరీ ఎక్కువగా లోబడి ఉండవలను కదా. 9 ఏమండి ఏముంది ఇక్కడ? మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండ్రి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరీ ఎక్కువగా లోబడి బ్రతకవలను కదా. ఆత్మలకు తండ్రి, ఆత్మలు అని బహువచనం తీసినాడు, తండ్రి అని ఏకవచనం తీసినాడు. బాగా ఆలోచించండి వాక్యాన్ని. ఆత్మలు అంటే బహు, చాలామంది. తండ్రి ఆత్మలకు తండ్రి, ఆత్మలకు తండ్రులు అన్నాడు ఇక్కడ. ఆత్మలకు తండ్రులు కాదు, ఆత్మలకు తండ్రి. ద్వితీయోపదేశకాండం చూపించాను మీకు. ద్వితీయోపదేశకాండంలో ఏముంది? 32:18లో ఒకసారి చూడండి. ద్వితీయోపదేశకాండం 32:18 చూడండి. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 18వ వచనం చూడండి ఒకసారి. 32వ అధ్యాయము 18 చూడండి ఒకసారి దయచేసి. ద్వితీయోపదేశకాండం 32:18, నిన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గమును విసర్జించితివి, నిన్ను కనిన దేవునిని మరచితివి. ఎంత బాగుందండి ఇక్కడ. నిన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గం అంటే దేవుడు నిన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గమును నీవు మరచితివి, మరచితివి, మరచితివి. రెండో మాట, నిన్ను కనిన దేవునిని మరచితివి. నిన్ను కనిన, నిన్ను కనిన, నిన్ను కనిన దేవుడు. ఇది కనపడలేదా? కనపడింది. కానీ కనిన అనే మాట చూపిస్తే అమ్మో మా బోధంతా ఏమైపోతుంది? ఇప్పుడు చెప్పిన బోధంతా ఏమైపోతుంది? ఏమంటే తప్పు అయిపోతుంది. తప్పు అయిపోతే సరి చేసుకున్నాం. తప్పు అయిపోతే మనం ఏం చేయాలి? సరి చేసుకున్నాం. సరి చేసుకునేదానికే కదా ఆయుష్, ఆరోగ్యం. దేవా నేను తప్పు చేశాను ప్రభా, నన్ను క్షమించు. ఏమండి ఇలాంటి వాడు కావాలండి దేవునికి. తప్పు చేసిన ప్రతి ఒక్కరూ ఆయన దగ్గర ఏమండి మోకాళ్ళు లొంగి తండ్రి పాపినైనా నన్ను, ఇదండి కావాలి దేవునికి. తప్పుడు బోధ బోధించావు, మళ్ళా సరి చేసుకో.
ఈడేమంటున్నాడు? నిన్ను కనిన దేవుణ్ణి మరచితివి, దీనికి సమాధానం చెప్పు అని చెప్పి ఇప్పుడు 10 రోజులు అయింది పంపించి, ఇంతవరకు సమాధానం లేదు. మరలా ఇంకొకటి ఎత్తుకున్నాడు, అల్ఫయు ఓమేగయు, కడపటివాడను మొదటివాడును నేను అన్నాడు కదా యేసుక్రీస్తు వారు. మొదటివాడును కడపటివాడును. చూసావా? మొదటోడు ఎవరు? యేసుక్రీస్తు వారు. కడపోడు యేసుక్రీస్తు వారు. కడపోడు అంటే మన కడప అనుకున్నారు. కడపటివాడు మొదటివాడు. చూసావా? దేవుడితో పాటు యేసు ప్రభు కూడా ఉన్నాడు. దేవుడు మొదటివాడే, యేసుక్రీస్తు వారు మొదటివాడే అని యెషయా గ్రంథం తీసుకున్నాడు. ఇప్పుడు చెప్పలేను నీకు మీ అందరికీ ఈ విషయాన్ని, అద్భుతంగా ఉంటుంది వివరించి చెప్తే. యెషయా గ్రంథం యొక్క సందర్భము ఏమండి, ప్రకటన గ్రంథం యొక్క సందర్భం చాలా బాగుంటుంది. విడమరిచి చెప్తే మీకు అద్భుతమైన పాఠం. దేవుని వల్లరా, ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి వాక్యానికి అనగా అల్ఫయు ఓమేగా ఏమండి, మొదటివాడును కడపటివాడునని యేసుక్రీస్తు వారు మాట్లాడతారు అక్కడ. అది తీసుకొని ప్రసన్న బాబు గారు చెప్పారు. దానికి ఏమండి ఎందుకు వాళ్ళ మీద గొంతు దాకా ఉన్నారండి, పెద్ద ఆయన మీద, ఆ ప్రసన్నాన్న మీద గొంతు దాకా గొంతు దాకా. ఒరే మీరు సహోదరులా సైతాన్లా అని అడుగుతున్నాను నేను. సైతాన్ కదా, సైతాన్ కదా. ద్వేషించేవారు ఎవరమ్మా? ఒక సహోదరుని సహోదరుని ద్వేషించేది ఎవరు? అసలు ద్వేషం మనలో ఉండొచ్చా? క్రైస్తవుల్లో ద్వేషం ఉండొచ్చా? పగ ఉండొచ్చా? ప్రతీకారం ఉండొచ్చా? ఏమంటే ఎన్ని ఉంటే వాడికి సహోదరుడేనా సైతాన్ గడా? చెప్పండి, మీరు చెప్పండి. ఏమండి పగ ఎందుకండి అంటే బీఓయు పెరిగిపోతుంది, బ్రహ్మాండంగా పెరిగిపోతుంది, అది కూలిపోతుందని ఎంతమంది ఎదురు చూస్తున్నారు తెలుసా? ఒక్కొక్కడు ఏ కళ్ళేసుకుని చూస్తున్నాడు, అది ఎప్పుడు కూలిపోతుంది, ఎప్పుడు కూలిపోతుంది. మరి సత్యం ఎప్పుడు కూలిపోతురా తమ్ముళ్ళు, అన్నయ్యలు? నా సహోదరులుగా మీకు చెప్తున్నాను, సత్యం ఎప్పటికీ సమాధి కాదు. జేమ్స్ అనే తమ్ముడు సమాధి అయ్యే రోజుల దగ్గరికి వచ్చిందన్నాడు. నువ్వు సమాధి అవుతావు, మీ నాయన సమాధి అవుతాడు, మీ తాత సమాధి అవుతాడు, నీకు పుట్టేవాళ్ళు కూడా సమాధి అవుతారేమో, కానీ సత్యం సమాధి ఎప్పుడు కాదు. అదే BOUI. ఎందుకంటే అక్కడ ఏముందో తెలుసా? సత్యం. సత్యం ఉంది. అసత్యాన్ని అరికాల కిందేసి తొక్కేసే సత్యం. ఆ సత్యానికి సంబంధించిన దేవుని పిల్లలు బీఓయిలో ఉన్నారు.
దేవుని పిల్లలరా, ఈరోజు మీరందరూ కూడా సత్యంలోకి వచ్చారు, సత్య సంబంధమైన సంఘంలోకి వచ్చారు. చచ్చిపోయేంత వరకు మనం ఎలా ఉంటామో తెలుసా? మన సహోదరులను ప్రేమిస్తూనే ఉంటాం, వాళ్ళకు మంచి వాక్యం చెబుతూనే ఉంటాం. ఏదన్నా మన పట్ల ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని ఏం చేస్తాం తెలుసా? మనం క్షమిస్తాం. ఈరోజు అలాంటి గుణం ఉన్నటువంటి సంఘం మందే. దేవుని పిల్లలారా, నేను అడుగుతున్నది ఏంటంటే, ఏమండి, శరీరానుసారమైన తండ్రులు ఉన్నారు కదా, ఉన్నారు కదా. ఆత్మానుసారమైనటువంటి అంటే ఆత్మలకు తండ్రి ఉన్నాడా? తండ్రి ఉన్నాడండి. నిజంగా అండి, శ్యామ్ మంచి వాక్యం చెప్పాడు, మంచి వాక్యం చెప్పాడు. దేవుని పిల్లరా, మీరు వాక్యంలో ఉన్నతంగా ఎదగాలి, మీరు వాక్యంలో ఉన్నత స్థాయికి ఎదగాలి. లేకపోతే ఎవడైనా వచ్చి అసలు యేసుప్రభు అంటే ఎవరు అని అడిగితే మీరేం చెప్తారు? మణి ఏం చెప్తావు? యేసుప్రభు ఎవరంటే ఆవిలిస్తావా? మణి నువ్వేం చెప్తావు? మణి నిన్నే అడుగుతుంది. యేసుప్రభు అంటే, యేసుప్రభు ఎవరంటే ఏం చెప్తావు? తలగిరుకుంటావు. దేవుని ఇప్పుడే చెప్పాను కదా. అందుకే మీరు ఏం చేయాలి తెలుసా? వినేటప్పుడు మీరేం వినుచున్నారో జాగ్రత్త. యేసుప్రభు ఎవరంటే ఏం చెప్తావు నైనా? అది ఏం చెప్తావు చెప్పు, చెప్పు మళ్ళా చెప్పు, చెప్పు మళ్ళా చెప్పు. ఏం భోజనం చేసి పెట్టాలనా? బలం లేదా? యేసుప్రభు ఎవరు? యేసుప్రభు ఎవరు? యేసుప్రభు ఎవరు? బ్లెస్ ఏంది అంటుంది. యేసుప్రభు దేవుని ఇలా చెప్పాల. యేసుప్రభు దేవుని కుమారుడు అండి. ఆత్మలకు ఎవరంట దేవుడు? తండ్రి. యేసుప్రభు ఆత్మేనా? యేసుప్రభు ఆత్మేనా? అయితే యేసుప్రభుకు తండ్రి ఎవరు? యెహోవా. ఆయనే ఉన్నవాడు. మరి ఈయన ఉన్నవాడు కదంటే ఉన్నవాడే. ఉన్నవాడికి పుట్టినవాడు కూడా ఉన్నవాడే.